మేము నిజామాబాద్ వాస్తవ్యులం. నా పేరు అల్లాడి నాగేష్ గుప్తా. మోటూరి వెంకటేశం వారితో పాటు మరికొందరం కలిసి మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని లాల్గడి మలక్పేట్ గ్రామ శివారులోని 2016లో సర్వే నెంబర్ 308, 3012లో సుమారు 16 ఎకరాల 13 గుంటల భూమిని కొనుగోలు చేశాము. పట్ట పుస్తకాలు, రైతుబంధు కూడా వస్తున్నాయి. కానీ శేషగిరి రావు అనే వ్యక్తి ఎంఆర్ఓతో కలిసి ధరణిలో పేరు నమోదు చేయాలని శామీర్పేట్ ఎంఆర్ఓ సత్యనారాయణను కలిసి 40 లక్షలు లంచం ఇచ్చి చేయించుకోవాలని దురుద్దేశంతో లంచం ఇస్తుండగా సిబిఐకి పట్టుబడ్డారు. ఈ విషయంపై కలెక్టర్ కలగజేసుకుని మాకు న్యాయం జరిగేలా చూడాలన్నారు.
నిజామాబాద్. మేము 2016లో లాల్గడి మలక్పేట శివారు లోపల 19 ఎకరాల 13 గుంటల భూమిని కొనుగోలు చేసినాము పట్టదారుల ద్వారా. తర్వాత మేము 2019లో మాకు ముటేషన్ కూడా చేయడం జరిగింది. ధరణిలో కూడా మా పేరు నమోదైంది. మాకు 2-3 దఫాలుగా రైతు బంధు పథకం కూడా వచ్చింది, అమలు కూడా మాకు వచ్చినాయి. మరి దీంట్లో మేము 10 మంది ఉన్నాము నిజామాబాద్ వాస్తవ్యంలో. ఇప్పుడు మొన్న గత 3 రోజుల క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, ఎంఆర్ఓ శామీర్పేట గారికి రామశేషగిరిరావు అనే వ్యక్తి 40 లక్షల రూపాయలు లంచం ఇస్తూ ఈ యొక్క ధరణిలో నా పేరు నమోదు చేయించుకోవడం అని చెప్పేసి ఇచ్చాడని తెలిసింది. ఆ భూమి ఇదే భూమి అని చెప్పేసి మాకు తెలిసి మేము త్వరితగతిన మరి ఇక్కడ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు దీనిపైన తగిన న్యాయం, మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము మనసారా కోరుకుంటూ ఉన్నాము. ఎందుకొరకనంటే రైతు బంధు కూడా వచ్చింది. ఇప్పుడు ధరణిలో కూడా మా పేరు, ఈ ధరణిలో పేరు తీసి ఇచ్చేసేసి మళ్ళీ కొత్తగా ఆయన పేరు ఎంటర్ చేయడం కొరకు 40 లక్షల రూపాయలు అక్రమంగా ఇస్తున్నట్టే మరి ఏందో మాకేం అర్థం కావడం లేదు. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు మాకు తగిన న్యాయం చేసి మరి మా భూమిని మాకు రక్షించే విధంగా మాకు చేయాలని చెప్పి మేము పత్రికాముఖంగా కోరుకుంటున్నాం.